హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఒక టీ గ్లాస్ కం పప్పుచారు చేస్తున్నాను. ఒక టీ గ్లాస్ కందిపప్పు తీసుకొని అరగంట కానీ ముక్కాలు గంట కానీ నానబెట్టి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కుక్కర్ స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇందులో బ్యాళ్ళు వేసుకోవాలి, కంది బ్యాళ్ళు. ఒక ఉల్లిగడ్డ తీసుకున్నాను, అందులో సగం వే కట్ చేసి వేసుకున్నాను. రెండు టమోటాలు వేసుకోవాలి. కొద్దిగా నూనె, కొంచెము పసుపు, పప్పు పొంగకుండా ఉంటుంది. నీళ్ళు వేసుకోవాలి తగినన్ని. నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు పెట్టుకోవాలి. ఐదు పచ్చిమిర్చి వేసుకోవాలి. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకోవాలి. ఇప్పుడు పప్పులో ఉండే నీళ్ళు అన్నీ వంచుకోవాలి. పప్పు గుత్తితో ఎనిపి పెట్టుకోవాలి. ఇప్పుడు చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఆ గుజ్జు తీసి రసం ఇందులో వేసుకోవాలి.
చింతపండు అంతా పిసుక్కొని.
గుజ్జు పప్పులో కట్టు వంచి పెట్టుకున్నాం కదా, పప్పు కట్టు, అది కూడా ఇందులో వేసేసుకోవాలి. ఒకటిన్నర స్పూన్ కారం పొడి, తగినంత ఉప్పు వేసుకొని ఇదంతా గరిటె తీసుకొని బాగా కలుపుకోవాలి. అంతా కలిసేంత వరకు కలుపుకొని ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని పది నిమిషాలు మీడియం ఇది వేసుకొని పది నిమిషాలు మీడియం మంట మీద ఉడికించుకోవాలి.
ఇప్పుడు పప్పు తిరగవాత పెట్టుకోవాలి. గిన్నెలో నూనె వేసుకొని నాలుగైదు వెల్లుల్లిపాయలు ఇందులో వేసుకొని కొద్దిగా సేపు వేగిన తర్వాత అప్పుడు కట్ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిగడ్డ సగం ఉంది కదా, ఆ సగము ఇప్పుడు పప్పు తిరగవాతలో వేసేసుకోవాలి. వేసేసుకొని ఇది వేయించుకోవాలి. ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. కొద్దిగా ఇంగువ వేసుకోవాలి. ఇదంతా తిరుగువాత పెట్టినది పప్పుచారులో వేసేసుకోవాలి. తిరువాత ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర ఇందులో వేసుకొని అంతా బాగా కలుపుకున్న తర్వాత ఒక ఏడు నిమిషాలు మీడియం మంట మీద ఉడికించుకొని ఇట్లా ఉడుకుతుంటే దించేసుకోవాలి. అంతే, ఎంతో రుచికరమైన పప్పు చారు తయారు.